జీవన్ రెడ్డి ఎపిసోడ్ తెలంగాణ కాంగ్రెస్ లో హీట్ పుట్టిస్తోంది. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడానికి జీవన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. పార్టీ మారే ఆలోచన ఇప్పటివరకైతే లేదు అని చెప్పి చెప్తున్నప్పటికీ బీజేపీ నుంచి ఎవరూ తనను సంప్రదించలేదు అని కూడా జీవన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. పార్టీ నుంచి శ్రీధర్ బాబు వచ్చి మాట్లాడారు, తన ప్రమేయం లేకుండానే జరగాల్సిందంతా జరిగిపోయింది కదా అంటున్నారు కాంగ్రెస్ సీనియర్ నేత M L C Jeevan Reddy. Deputy C M కూడా తనతో మాట్లాడారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి పల్లెలన్నీ తిరుగుతాను అని ఆయన చెప్తున్నారు. మా ప్రతినిధి శ్రవణ్ మరింత సమాచారం అందిస్తారు. శ్రవణ్, సో మొత్తం మీద కాంగ్రెస్ తో అమీతుమీకి సిద్ధమైపోయినట్టే కనిపిస్తోంది జీవన్ రెడ్డి. సో ఎలాంటి నిర్ణయం దిశగా అడుగులు పడుతున్నాయి, దీనికి సంబంధించి ఒక స్పష్టత ఎప్పుడు వస్తుంది?
ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఏ సమయమైనా ఎనీ మూమెంట్ తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసే అవకాశం చాలా క్లియర్ గా కనపడుతున్నాయి. పూర్తిగా మనస్ మనస్తాపానికి చెందిన స్థితిలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఉన్నారు. తనకు తెలియకుండా సంజయ్ ని పార్టీలో జాయిన్ చేయించుకో జాయిన్ చేయించుకోవటం పట్ల తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. జీవితంలో అన్ని చూశాను, అన్ని స్థాయిలో పనిచేశాను, పార్టీకి పార్టీ లైన్ లో ఇన్నాళ్ళు పనిచేశాను, పార్టీకి విధేయుడుగా ఉన్నాను, ఎంతో కష్టపడాలో పార్టీ కోసం అంత కష్టపడ్డాను. తన ప్రయోజనాల కన్నా పార్టీ ప్రయోజనాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి పార్టీ ఎక్కడ పోటీ చేయమన్నా అక్కడ పోటీ చేశాను.
అన్నా అన్న మాట్లాడిపోతారు. లోగోలు పెట్టిర్రు.
నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేయమంటే నిర్మమాటంగా అక్కడ నాకు ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయన్న దానికన్నా కూడా పార్టీ లైన్ కాబట్టి అది అక్కడి నుంచి పోటీ చేశాను.
ఆ, పెట్టిర్రు.
ఓటమి పాలయ్యానని తెలిసిన అక్కడ అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని తెలిసిన కూడా నేను అక్కడ పోటీ చేశాను. అంటే పూర్తిగా నా ప్రయోజనం కన్నా పార్టీ ప్రయోజనాల కోసమే పూర్తిగా పనిచేశాను. నా కార్యకర్తలు, నా అభిమానులు వాళ్ళ అభిమతం మేరకే నేను ఇన్నాళ్ళు నడుచుకున్నాను. కానీ ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడ నా నా అనుచర వర్గం అయి ఉండొచ్చు, నా అభిమానులు ఉండొచ్చు, నా కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు పూర్తిగా మనస్తాపానికి చెందారు. ఎందుకంటే గత పదేళ్లుగా ఎవరితో అయితే పోటీ చేశామో, ఎవరికి వ్యతిరేకంగా అయితే పోటీ చేశామో, ఎవరితో అయితే యుద్ధం చేశామో వాళ్ళనే పార్టీలో జాయిన్ చేసుకున్నారు. అది కూడా నాకు మాట మాత్రంగా కూడా ఏమంటే ఎటువంటి సమాచారం లేకుండానే ఇలాంటి పార్టీ నిర్ణయం తీసుకోవడం తీవ్ర మనస్తాపానికి గురి చేసింది. తెల్లారి నేను టీవీలో చూసి ఇటు ఈ విషయాలన్నీ తెలుసుకున్న సిచ్యువేషన్ ఏర్పడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో పార్టీలో ఆ నాకు గౌరవం లేదనేది నాకు చాలా క్లియర్ గా అర్థమైంది. పార్టీ నుంచి సూచనప్రాయంగా తను ఏం కావాలో అది చేసుకోవచ్చు అనే ఒక సూచనప్రాయంగా సంకేతాలు వచ్చినట్టుగా కూడా జీవన్ రెడ్డి మీడియా చిట్ చాట్ తో మాట్లాడుతూ చెప్పిన సందర్భం. అంటే పార్టీ లైన్ కి ఇన్నాళ్ళు పనిచేశాను, కానీ అదే పార్టీ తన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అన్నట్టు ఒక నాకు సంకేతాన్ని ఇచ్చిన నేపథ్యంలో పార్టీలో నాకు సరైన గౌరవం లేదు కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్సీ పదవికి నేను రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ రోజు ఖచ్చితంగా పార్టీకి ఎమ్మెల్యే పదవికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసే అవకాశాలు చాలా క్లియర్ గా కనపడుతున్నాయి. ఇక ఇదే సందర్భంలో చిట్ చాట్ లో పార్టీ మారుతున్నారనే అంశాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది మీడియా. ఇదే సందర్భంలో జీవన్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకైతే పార్టీ మారుతున్నట్టుగా ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకోలేదు, ఏ పార్టీ నుంచి కూడా నాకు ఎటువంటి కాల్స్ కానీ ఇటు బీజేపీ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి కానీ నాకు ఎటువంటి కాల్స్ కూడా రాలేదు, ఎవరు నన్ను సంప్రదించలేదు. కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రమే నా తనను సంప్రదించడం తనను సంప్రదించడం తనను పూర్తి సంప్రదించడం జరిగింది. ఇటు ఆ శ్రీధర్ బాబు వచ్చి నాతో మాట్లాడటం జరిగింది, డిప్యూటీ సీఎం నాతో మాట్లాడారు, అలాగే పార్టీ సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి కూడా నాతో ఫోన్ లో మాట్లాడారు, నాతో మాట్లాడారు. కానీ ఆ వాళ్ళు బుజ్జగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మా అంటే మరోసారి ఎమ్మెల్సీ పదవిని పొడిగిస్తామని, ఇంకోసారి ఎమ్మెల్సీ పదవిని ఇస్తామని నాకు ఆఫర్ చేసే అవకాశాలు అయితే ఆ ఉంటాయి. అంతకు మించి జరిగేదైతే ఏం లేదు. ఈ ఈ సమయంలో నేను పదవుల కన్నా కూడా ముఖ్యంగా గౌరవాన్ని కోరుకుంటున్నా. గౌరవం లేనప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీలో కొనసాగే విషయంలో కూడా భవిష్యత్తులో ఒక నిర్ణయం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఎమ్మెల్సీ పదవికి నేను ఏ క్షణమైనా రాజీనామా చేయొచ్చు అనే సంకేతాలను అయితే మీడియాకు ఇవ్వటం జరిగింది. సో జీవన్ రెడ్డి కూడా వాళ్ళ కార్యకర్తలతోని తన అభిమానులతోని ముచ్చటింపులు మంతనాలు అయితే జరుపుతున్నారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన తర్వాత జగిత్యాల వెళ్ళి అక్కడ పూర్తిగా ఆ ప్రతి గ్రామంలో ప్రతి పల్లెలో తిరుగుతూ తను తను ఇప్పుడు ఇన్నాళ్ళు తన ప్రస్థానాన్ని గురించి పోటీ చేసి పోటీ చేసినప్పుడు ప్రస్థానాన్ని గురించి తను తాను చేసిన ఇన్నాళ్ళు పార్టీకి కానీ ప్రజలకు కానీ చేసిన సేవ గురించి ఆ ప్రజలకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను, తన బలం ఏంటో నిరూపించుకునే ప్రయత్నం చేస్తాను అనేది చెప్పారు. పూర్తిగా ఇక్కడ ఆ పార్టీలోకి జాయిన్ అయిన సంజయ్ విషయంలో నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. అది అతని వ్యక్తిగత నిర్ణయము పార్టీలో జాయిన్ కావటం అనేది. కానీ పార్టీలో జాయిన్ చేసుకునే ముందు కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు
రైట్, సో అది జీవన్ రెడ్డి ఎపిసోడ్ ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ లో హీట్ పుట్టిస్తున్న వైనం. అయితే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడానికి జీవన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. కానీ పార్టీ మారే ఆలోచన మాత్రం ఇప్పటివరకైతే లేదు అని చెప్తూ ఉన్నారు. ఇన్ఫాక్ట్ బీజేపీ నుంచి ఎవరూ తనను సంప్రదించలేదు అని కూడా చెప్తున్నారు జీవన్. పార్టీ నుంచి శ్రీధర్ బాబు వచ్చి తనతో మాట్లాడారని, అయితే తన ప్రమేయం లేకుండానే జరగాల్సింది జరిగిపోయిందని చెప్తున్నారు కాంగ్రెస్ సీనియర్ నేత M L C Jeevan Reddy. Deputy C M కూడా తనతో తర్వాత మాట్లాడారంటున్నారు జీవన్. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి పల్లెలన్నీ తిరుగుతానని చెప్తున్నారు జీవన్ రెడ్డి. సో కాంగ్రెస్ తో అమీ తుమీకి సిద్ధమైపోయినట్టుగానే కనిపిస్తోంది. ఎమ్మెల్యే సంజయ్ చేరికని ఒప్పుకునేందుకు ససేమిరా అంటున్నారు జీవన్ రెడ్డి. మరోవైపు ఇవాళ గాంధీ భవన్ దగ్గర ఆందోళన కూడా సిద్ధమైంది ఆయన వర్గం. జగిత్యాల నుంచి ర్యాలీగా హైదరాబాద్ చేరుకుంటున్నారు కార్యకర్తలు. నిన్న జీవన్ రెడ్డి ఇంటికి వెళ్లి శ్రీధర్ బాబు ఆయన్ని బుజ్జగించినప్పటికీ ఆయన వెనక్కి తగ్గలేదని అర్థమవుతోంది. పార్టీ పెద్దలతో మాట్లాడిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని చెప్తున్నారు జీవన్ రెడ్డి. ప్రస్తుతానికి తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సహా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలోనే ఉన్నారు. అయితే జీవన్ రెడ్డి ఎపిసోడ్ ని అధిష్టానం ఇప్పుడు ఎలా డీల్ చేస్తుంది అనేది చూడాలి.
కాంగ్రెస్ పార్టీలో డాక్టర్ సంజయ్ చేరిక జీవన్ రెడ్డికి తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించిన విషయం చాలా స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే నేతలు ఆయనతో మాట్లాడి ఆయన్ని బుజ్జగించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. నిన్న మంత్రి శ్రీధర్ బాబు ఆయన నివాసానికి వెళ్లి ఆయన్ని శాంతింప చేయడానికి ప్రయత్నించారు. అయితే ఏం జరిగినప్పటికీ తనకి చెప్పకుండా, తన ప్రమేయం ఏమీ లేకుండా చేయాలనుకుంది చేసేశారు కదా అన్న ఉద్దేశంతో జీవన్ రెడ్డి వాళ్ళతో మాట్లాడినట్టుగా కూడా అర్థమవుతోంది. అయితే తాజాగా ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే ఆయన పార్టీ మారతారు అనే ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో దాని గురించి జీవన్ రెడ్డి క్లారిటీ ఇస్తున్నారు. ప్రస్తుతానికైతే పార్టీ మారే ఆలోచన తనకి లేదు, తనను ఏ పార్టీ వాళ్ళు కూడా సంప్రదించలేదు. ప్రచారం జరుగుతున్నట్టుగా బీజేపీ నుంచి కూడా ఎవరు తనను ఆ పార్టీలోకి రమ్మని ఆహ్వానించలేదు అని చెప్పి జీవన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మాత్రం తాను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి పల్లెలన్నీ తిరుగుతాను అని చెప్తున్నారు. డాక్టర్ సంజయ్ మీద తనకు ఎలాంటి కోపము లేదు, కానీ కాంగ్రెస్ అధిష్టానం ఈ విషయంలో తనను ఇగ్నోర్ చేసి, తనను కనీసం సంప్రదించకుండా, తనకు సమాచారం కూడా ఇవ్వకుండా ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం పట్ల జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆయన అందుకే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్టుగా చెప్తున్నారు.